సో ఆయన మా విజయవాడకి నిజం చెప్తున్నా, మీరు కూడా మీరు ప్రెస్ కాబట్టి మీరు కూడా తీయండి. రెండు వేల పద్నాలుగు నుంచి పంతొమ్మిది వరకు విజయవాడకి ఒక వంద కోట్ల రూపాయలు chandrababu naidu గారు స్టేట్ గవర్నమెంట్ ఇచ్చింది చూపించండి. నేను తీసుకొచ్చిన సెంట్రల్ గవర్నమెంట్ ఇచ్చాను.
ఈరోజు విజయవాడ మరి అరవై సంవత్సరాల నుంచి కూడా స్వతంత్రం వచ్చిన తర్వాత మనం అందరం చూస్తున్నాం విజయవాడ వాస్తవులుగా మరి ఏ రకంగా ఒక కుగ్రామంగా మిగిలిపోయింది. ఈ రెండు సంవత్సరాల్లో నారా chandrababu naidu గారు ముఖ్యమంత్రి అయిన తర్వాత అట్లాగే మరి కార్పొరేషన్ కూడా మొత్తం దాదాపు ముప్పై ఎనిమిది సీట్లు ఉన్నట్లో టూ థర్డ్స్ మెజార్టీతో మనం గెలిచినప్పుడు దాదాపు ఐదు వేల కోట్ల రూపాయలతో విజయవాడ చుట్టుపక్కల ప్రాంతాన్ని అభివృద్ధి చేసేటువంటి ఘనత ఒక్క నారా chandrababu naidu గారికి చెందుతుందని చెప్పి సందర్భంగా తెలియజేస్తా ఉన్నా. కనకదుర్గమ్మ దగ్గర ఫ్లైఓవర్ కానీ, బెంజ్ సర్కిల్ దగ్గర ఫ్లైఓవర్ కానీ, అట్లాగే ఎయిర్పోర్ట్ కానీ, ఈరోజు రేపు నాలుగు వందల అరవై రెండు కోట్లతో విజయవాడలో స్టాప్ వాటర్ డ్రైనేజ్ కానీ, దాదాపు మళ్ళీ ప్రకాశం బ్యారేజ్ నుంచి మన ఇబ్రహీంపట్నం వరకు పదిహేను కిలోమీటర్ల రివర్ వాటర్ ఫ్రంట్ డెవలప్మెంట్, ఒక విజయవాడని ఒక టూరిస్ట్ మ్యాప్లో ఇంటర్నేషనల్ డెస్టినేషన్లో నిలపడానికి ఆయన చేసేటువంటి ప్రయత్నం. మరి ఐదు వేల కోట్లతో ఈ భారతదేశంలో ఇంత త్వరగా ఒక సిటీలో మరి అభివృద్ధి కార్యక్రమాలు చేయడం అంటే నాకు తెలిసి ఢిల్లీ, బాంబే లాంటి నగరాల్లో కూడా జరగలేదు. ఆ దానికి మనందరం విజయవాడ వాసులుగా మరి ముఖ్యమంత్రి గారికి మనం ఎంతో రుణపడి ఉన్నాం. ఆయనకి కృతజ్ఞతలు, అభినందనలు కూడా తెలియజేసుకోవాల్సిన అవసరం మనం ఎంతైనా ఉంది. ఇటువంటి మరి అటువంటి విజయవాడని మరి ఆయన విజయవాడ వచ్చిన తర్వాత ఇక్కడ ఉన్నటువంటి తర్వాత ఈ అభివృద్ధి అంతా కూడా కేవలం రెండున్నర ఏళ్లలో పరిగెత్తించినటువంటి వ్యక్తి. ఏదైనా ఒక రికార్డు సమయంలో పనిచేయాలి. మనం టార్గెట్స్, టైం లైన్స్ ఫిక్స్ చేసుకుని మనం అభివృద్ధి చేయకపోతే నిరంతరం ఇది ఒక కార్యక్రమంగా కొనసాగుతుంది, దానికి ఒక గమ్యం అనేది ఉండదనే కార్య లక్ష్యంతో ఆయన పనిచేస్తూ ఉన్నారు. నేను నిజంగా కూడా పుష్కరాల్లో రెండు నెలలు చాలా క్లోజ్గా అభివృద్ధి పనుల్లో మమ్మల్ని పాల్గొంచమన్నప్పుడు ఆయన మమ్మల్ని ఆజ్ఞాపించినప్పుడు మేము చూస్తే అటువంటి పని సంవత్సరానికి కూడా పూర్తి చేయనటువంటి పని రెండు నెలల్లో ఆయన పూర్తి చేపించినటువంటి ఘనత నారా chandrababu naidu గారిది. మరి ఇంత క్యాష్ ట్రాప్ స్టేట్లో డబ్బులు మనకు తక్కువ ఉన్నప్పటికీ మరి పనులు ఈ వంద వేగవంతంగా పనిచేపించడం.
రెండు వేల పద్నాలుగు నుంచి రెండు వేల పంతొమ్మిది వరకు నేను ఒక ఎంపీగా, ఆయన ముఖ్యమంత్రిగా, ఆయన ఈ రాష్ట్రం కోసం పడినటువంటి కష్టం మనం చూసాం. నేను ప్రత్యేకంగా చూసా ఢిల్లీలో ఉండి. అంతకుముందు తొంభై ఐదు నుంచి రెండు వేల నాలుగు వరకు ఈ ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ని డెవలప్ చేస్తే, అదే దీంతో స్ఫూర్తితో ఐదేళ్లలో ఈ రాజధాని లేని రాష్ట్రాన్ని బ్రహ్మాండమైన రాష్ట్రంగా చేయడం కోసం ఆయన కష్టపడ్డారు.
అనేక ప్రాజెక్టులు సాధించాం.
అంతకుముందు మీ అందరికి తెలుసు, అంతకుముందు జరిగిన బై ఎలక్షన్లో దాదాపు నాకు తెలిసి పదిహేడు మందో పద్దెనిమిది మందో కాంగ్రెస్ నుంచి రాజీనామా చేసి వైకాపా తరఫున పోటీ చేసిన అభ్యర్థులు భారీ మెజార్టీలతో గెలిచారు. అది రెండు వేల పన్నెండులోనో పదమూడు పద్నాలుగులో నాకు గుర్తులేదు సరిగ్గా, పన్నెండులో నాకు గుర్తులేదు. అప్పుడు అందరూ అన్నారు నన్ను, ఎందుకు నువ్వు ఈ డబ్బులు వేస్ట్ చేసుకుంటున్నావు, నువ్వు టైం వేస్ట్ చేసుకుంటున్నావు, ఈ party గెలిచేది లేదు ఏమీ లేదు, ఈ chandrababuను కూడా ఎందుకు నమ్ముతావని చెప్పి మా సొంత సామాజిక వర్గం వాళ్ళే ఆ రోజు నన్ను మందలించారు.
చాలా ఆలోచనతో వ్యవహరించారు ప్రజలు. అంతకుముందు బై ఎలక్షన్ ఎన్ని వచ్చినా చెప్పి జగన్ party పెట్టి పద్దెనిమిది పంతొమ్మిది బై ఎలక్షన్ వచ్చినాయి, ఇంక్లూడింగ్ జగన్ ఎంపీగా. అన్నింటిలో జగన్ party స్వీప్ చేసింది. రాష్ట్ర విభజన జరిగింది. ప్రజలు ఎంతో ఆలోచనతో వ్యవహరించారు. ఆలోచనతో వ్యవహరించి ఈ రాష్ట్రం విడిపోయింది, కనీసం రాజధాని కూడా లేదు. ఇటువంటి రాష్ట్రానికి అనుభవమైన అనుభవజ్ఞుడు, నీతివంతుడైన రాజకీయ నాయకుడు ముఖ్యమంత్రి అయితే కానీ ఈ రాష్ట్రం బాగుపడదని చెప్పి అన్ని కులాలు, మతాలు, వర్గాలకు అతీతంగా chandrababu naidu గారు ముఖ్యమంత్రి చేస్తున్నారు. అంత ఆలోచన రాజకీయ పరంగా, రాష్ట్ర పరంగా ఆలోచన ఉన్నటువంటి రాష్ట్రం ఈ ఆంధ్ర రాష్ట్రం. ఆ రోజు మరి ఐదేళ్లు కూడా మనందరం చూసాం ఏ రకంగా కింద కార్యకర్త నుంచి పైన ముఖ్యమంత్రి వరకు కష్టపడారు. నిస్వార్థంగా ఈ రాష్ట్రం కోసం కష్టపడ్డాం అందరం కూడా.
ఒకటైతే గ్యారంటీ, chandrababu naidu అనే వ్యక్తి పచ్చి మోసగాడు, దాంట్లో డౌటే లేదు. ఈ రాష్ట్రానికి పనికిరాని వ్యక్తి అతను.
ఎవరూ కూడా chandrababu naidu గారితో ఐక్యూలో కానీ, ఇంటలెక్చువల్లో కానీ, ఆ వర్క్ హార్డ్ హార్డ్ వర్కింగ్లో కానీ, డెడికేషన్లో కానీ, కమిట్మెంట్లో కానీ సాటిరారని ఆయన మాతో చెప్తున్నప్పుడు నిజంగా కూడా ఆయన ఆయన దగ్గర పనిచేయడానికి, ఆయన దీంట్లో పనిచేయడానికి, ఆయన మరి చీఫ్ మినిస్టర్గా మేము ఎంపీలు ఎమ్మెల్యేలు అవడానికి నిజంగా మా పూర్వజన్మ సుకృతం. దాన్ని తీవ్రంగా ఖండిస్తూ ఖచ్చితంగా నలభై ఐదేళ్ల రాజకీయ జీవితంలో, రాజకీయ ప్రస్థానంలో, రాజకీయ ప్రయాణంలో ప్రజల కోసం పనిచేసినటువంటి వ్యక్తి chandrababu naidu గారు, సమాజం కోసం పనిచేసినటువంటి వ్యక్తి chandrababu naidu గారు, ఈ రాష్ట్రం కోసం తద్వారా దేశం బాగుపడటం కోసం పనిచేసినటువంటి వ్యక్తి chandrababu naidu గారు. ప్రపంచంలోనే పెద్ద పెద్ద వ్యాపారవేత్తలు కానీ, రాజకీయవేత్తలు కానీ, నాయకులు కానీ ప్రశంసలు పొందినటువంటి వ్యక్తి నారా chandrababu naidu గారు. నలభై ఐదేళ్ల చరిత్రలో, రాజకీయ చరిత్రలో, రాజకీయ జీవితంలో, రాజకీయ ప్రస్థానంలో ఈ భారతదేశంలో అతి తక్కువ మంది అవినీతి మచ్చ మరక లేనటువంటి వ్యక్తులు ఎవరైనా ఉంటే chandrababu naidu గారు.
విజయవాడ పార్లమెంట్లో అయితే టోటల్గా సిక్స్టీ పర్సెంట్ tdp ఖాళీ చేసేస్తాం, దాంట్లో డౌట్ లేదు. అరవై పర్సెంట్ telugudesam party ఎన్టీఆర్ జిల్లాలో ఖాళీ అవబోతుంది, సిక్స్టీ పర్సెంట్.
మెజారిటీ ఈ telugudesam పార్టీలో అన్నగారు ఏ ముహూర్తాన్ని పెట్టారు ఈ party నిస్వార్థంగా సమాజం కోసం, ప్రజల కోసం పనిచేసే వ్యక్తులే ఈ party మిగులుతారు. ఫ్లోటింగ్లో వస్తూ ఉంటారు, వెళ్ళిపోతూ ఉంటారు, కానీ మళ్ళీ ఇదే కేడర్ మిగులుతుంది అన్నమాట పర్మనెంట్గా ఈ పార్టీలో. ఒక ప్రజాప్రతినిధి అంటే ఎట్లా ఉండాలి, ఒక ప్రజాప్రతినిధి అంటే భావి తరాలకి ఒక దిక్సూచిలాగా ఉండాలి, మన ప్రవర్తన ఆ విధంగా ఉండాలి. అంతేగాని బూతులు మాట్లాడతాం, లేకపోతే ఇష్టం వచ్చినట్లు మాట్లాడతాం, పేక అదేంటంటే నోరేసుకు పడతా ఉంటారు. నేను చెప్తున్నా, ఇక్కడ ఎవ్వరూ భయపడాల్సిన పని లేదు. నిర్భయంగా ఓటేయండి. telugudesam party అభ్యర్థికి ఓటేస్తే ఈ ప్రాంతానికి అభివృద్ధి ఉంటుంది.
సార్, janasena tdp కలిసి రేపు ఈ పొత్తులో భాగంగా పోటీ చేయబోతున్నారు.
చలో
జగన్ ఒంటరి చేస్తామని చెప్పి pawan kalyan కూడా మాట్లాడుతున్నారు.
సార్, నేను ఒకటి చెప్పనా, ఆల్రెడీ మీ ఢిల్లీ ప్రెస్ ఎప్పుడో రిపీట్ చేసి రిపోర్ట్ చేసింది సంవత్సరాల క్రితం అనుకుంటా. నలభై సీట్ల కంటే ఎక్కువ రావట్లే ఆ కూటమికి. చెప్పండి, మళ్ళీ చెప్తాను ఇంకోసారి.
ప్రజలు ఆగ్రహంతో ఉన్నారు ప్రజెంట్ గవర్నమెంట్ మీద. జగన్మోహన్ రెడ్డికి తెలుసు మళ్ళీ అధికారంలోకి జగన్మోహన్ రెడ్డి రావట్లేదు, వైకాపా ప్రభుత్వం రావట్లేదని. కాబట్టి ఏదో రకంగా chandrababu గారిని ఇబ్బంది పెట్టాలి, తెలుగుదేశాన్ని ఇబ్బంది పెట్టాలి, ఎట్లా కొట్ల బురద చల్లాలి. మళ్ళీ telugudesam party ఉంటేనే అభివృద్ధి ఉంటుంది, chandrababu naidu గారు ఉంటేనే అభివృద్ధి ఉంటుంది. ఈ ప్రాంతానికి telugudesam party ఎమ్మెల్యే ఉంటేనే ఈ ప్రాంతం బాగుపడుతుందని తెలియజేస్తూ, రెండు వేల పద్నాలుగులో ఎట్లయితే ఈ రాష్ట్ర ప్రజలు chandrababu naidu గారు ముఖ్యమంత్రి అయితే కానీ మనం ఈ రాష్ట్రం బాగు బాగుపడదు, మళ్ళీ రాజధాని నుంచి అన్ని కట్టుకోవాలని డిసైడ్ చేశారో, మళ్ళీ రేపు రాబోయే రోజుల్లో రెండు వేల ఇరవై నాలుగులో ఖచ్చితంగా అటువంటి నిర్ణయం తీసుకోబోతున్నారు. ఎందుకంటే మూడు రాజధానులు ఇస్తాను, వైజాగ్లో క్యాపిటల్ పెడతానంటే వైజాగ్లో ఎమ్మెల్సీగా ఇరవై ఐదు వేలతో గెలిపించారు ప్రజలు. మూడు ప్రాంతాలు రాయలసీమలో గెలిపి, ఇప్పుడు కడప జిల్లాలో పులివెందులకు చెందినటువంటి వ్యక్తిని tdp ఎమ్మెల్సీ గెలిపించారు, ఇక్కడ మన ప్రకాశం జిల్లా చెందిన వ్యక్తిని గెలిపించారు. అంటే మనకు అర్థమయ్యేది ఏంటంటే రెండు వేల పద్నాలుగులో మంచి నిర్ణయం తీసుకున్నారు, పంతొమ్మిదిలో సరే ఒక ఛాన్స్ ఇద్దాం, రాజశేఖర రెడ్డి గారు అబ్బాయినో లేకపోతే ఇంకోటనో ఇంకోటనో పనిచేసినప్పటికీ మళ్ళీ ఈ రాష్ట్రం పాతాళంలోకి వెళ్ళిపోయింది. పాతాళంలోకి వెళ్ళడం కాదు, రాక్షస రాజ్యంగా తయారైంది. ఎందుకంటే ఇంత ముందు ఇరవై నాలుగులో మన party అధికారంలో రావడం ఖాయం, ఖచ్చితంగా మార్పు వచ్చింది. telugudesam party అధికారం రావడమే కాదు, chandrababu ముఖ్యమంత్రి చేసుకోవడమే కాదు, ఈ రాష్ట్రం మళ్ళీ గాడిలో పడాలి.
జగన్మోహన్ రెడ్డి గారు అయితే పేదల పక్షపాతి, నిరుపేదల పక్షపాతి.
ఈ దేశంలోనే అత్యంత ధనికమైనటువంటి ముఖ్యమంత్రి ఈ ఈ రాష్ట్రాన్ని అత్యంత పేద రాష్ట్రంగా మార్చాడని మాత్రం ఘంటాపథంగా నేను చెప్పగలను ఈ స్టేజ్ మీద నుంచి. ఈ దేశంలోనే అత్యంత ధనికుడైనటువంటి ముఖ్యమంత్రి ఈ రాష్ట్రాన్ని ఈ దేశంలోనే అతి పేద రాష్ట్రంగా, నిరుద్యోగంలో హైయెస్ట్ పర్సంటేజ్ ఉన్న రాష్ట్రంగా మార్చాడని మాత్రం చెప్తూ,
ఆయన చెప్పేవాడిని sir, Vijayawada is a reality, Vijayawada is a reality.
Amaravati is your dream which has to be converted into a reality. అది అవ్వదు సార్.
ఏం చేయాలి? chandrababu naidu గారు ఆల్రెడీ ఇక్కడ అసెంబ్లీ పెట్టాడు. పెట్టాడా? అసెంబ్లీ సమావేశాలు మీరు చూసారా? నువ్వు పాల్గొన్నావా ముఖ్యమంత్రిగా? అసెంబ్లీలోకి వెళ్ళావా? ప్రతిపక్ష నాయకుడికి వెళ్ళావు, మళ్ళీ తర్వాత ముఖ్యమంత్రికి వెళ్ళావు. మొన్న కూడా అసెంబ్లీ సమావేశాలు పెట్టి అదే అసెంబ్లీలో chandrababu naidu కట్టిన అసెంబ్లీలో నేను ఇక్కడి నుంచి రాజధాని మారుస్తాను, వైజాగ్కి మూడు ముక్కలాట ఆడతానని చెప్పింది నువ్వే కదా. అట్లాగే chandrababu naidu గారు కట్టిన సెక్రటరీలోనే కూర్చుని రోజు ఇటు పక్క నుంచి వెళ్తా మిమ్మల్ని అందరినీ వైర్ల మధ్యలో పెట్టి వెళ్ళింది అక్కడి నుంచి. ఆయన కట్టిన సెక్రటరీటే కదా, మీరు ఇచ్చిన భూములే కదా, బయట వాళ్ళు ఎవరు ఇవ్వలేదు కదా. సెక్రటరేటు ఉంది, అది లేదంటావు. అట్లాగే హైకోర్టు ఉందా? రోజు జడ్జిలు ఇక్కడి నుంచి వెళ్తున్నారు మన దగ్గర నుంచి. హైకోర్టు ఉంది. డీజీపీ ఆఫీస్ ఉందా మంగళగిరిలో? ప్రతి ఆఫీస్ ఇక్కడ తీసుకొచ్చాడు chandrababu naidu. మరి ఇంకేం కావాలి రాజధానికి? ఓకే, నీకు ఇంకా బిల్డింగ్లు కానీ ఇప్పుడు chandrababu naidu అనుకున్న కొన్ని బిల్డింగ్స్ ఒక డెబ్బై శాతం పూర్తయినాయి. వాళ్ళు పూర్తి చేయాలి ఎంత కావాలి? పదిహేను వందల కోట్లు, రెండు వేల కోట్లు పెట్టు, బిల్డింగ్లు పూర్తి అవుతాయి కదా. నువ్వు పదివేల కోట్లు వైజాగ్లో ఎందుకు పెట్టాలి? మళ్ళీ రెండు వేల కోట్లతో బిల్డింగ్ పూర్తి చేయి. నీ వల్ల కాకపోతే చెప్పు, chandrababu naiduకి చెప్పు, వెళ్ళి దగ్గర నుండి కూర్చొని కట్టిస్తాడు ఆయన. అదే పని మీద రెండు వేల కోట్లు ఇచ్చి chandrababu naidu వెళ్ళి పూర్తి చేయమని పూర్తి చేస్తాడు. నీ చేత కాకపోతే ఇక్కడే నడుపు నువ్వే.
సో నాకు బాగా నచ్చారు ఆయన. నచ్చడమే కాదు, ఆయన ఆయన పథకాలని చూస్తున్నాం, వింటున్నాం. సో ఆయనతో కలిసి ప్రయాణం చేయాలని చెప్పి నేను నిర్ణయించుకున్నాను. వన్స్ నా రాజీనామా ఆమోదం చెంద పొందగానే నేను పార్టీలో చేరుతాను.
తండ్రి అధికారాన్ని అడ్డం పెట్టుకుని పరిటాల రవిని హత్య చేయించినటువంటి జగన్మోహన్ రెడ్డి అవనండి, తర్వాత ఒక మర్డర్గానే కాకుండా ఇవాళ ఫైనాన్షియల్ ఎకనామికల్ క్రిమినల్గా, వైట్ కాలర్ అఫెన్ అఫెండర్గా కూడా జగన్మోహన్ రెడ్డి వాళ్ళ ఖ్యాతికి ఎక్కాడు. ఏ వన్గా chandrababu naidu ఉండాలా, లేకపోతే జగన్మోహన్ రెడ్డి కుటుంబం ఉండాలా? రాజారెడ్డి కానీ రాజశేఖర రెడ్డి కానీ. అట్లాగే ఇవాళ ఉన్నటువంటి పరిస్థితుల్లో పచ్చి నెత్తురు తాగేటువంటి జగన్మోహన్ రెడ్డి మామూలు మనుషుల నెత్తురే కాదు, ఆర్థికంగా కూడా ఆర్థిక నేరస్తుడు జగన్మోహన్ రెడ్డి. అనేక కేసుల్లో ఏ వన్ ముద్దాయి మీ జగన్మోహన్ రెడ్డి.
సో ఇవన్నీ చూస్తే chandrababu మోసగాడని చెప్పి ఈ ప్రపంచానికి తెలుసు. కానీ ఇంత పచ్చి మోసాలు చేస్తా, దగాలు చేస్తా, కుటుంబాల మధ్య చిచ్చు పెడతా ఈ రకంగా చేయడం అనేది భావ్యం కాదు.
ధర్మ పరిరక్షణ, అన్ని ధర్మాల పరిరక్షణ, ముస్లిం ధర్మం అవనండి, హిందూ ధర్మం అవనండి, క్రిస్టియన్ ధర్మం అవనండి, అన్ని ధర్మాలని ఈరోజు పరిరక్షించేది ముఖ్యమంత్రి నారా chandrababu naidu మాత్రమే. అన్ని కులాలని మతాలని సమానంగా ఈ దేశంలో చూసేటువంటి నాయకుడు ఎవరున్నారంటే అది కేవలం chandrababu naidu గారు. మీడియా కూడా చెక్ చేసుకోవచ్చు.
రెండు వేల పద్నాలుగు నుంచి పంతొమ్మిది వరకు ఈ రాష్ట్రంలో జరిగినటువంటి పనులు అన్నీ ఇన్ని కాదు, ఇంక్లూడింగ్ పోలవరం, అట్లాగే రాజధాని అమరావతి. ముప్పై మూడు వేల ఎకరాలు కొన్ని వేల మంది రైతులు ముందుకొచ్చి ఈ రాష్ట్ర రాజధాని కోసం త్యాగం చేసినటువంటి పరిస్థితి. అది chandrababu naidu గారి మీద నమ్మకంతో.
ఈ భారతదేశానికే ఒక గొప్ప నాయకుడు. ఈ భారతదేశంలో ఒక విజన్ ఉన్నటువంటి నాయకుడు ఎవరు ఉన్నారంటే అది నారా chandrababu naidu గారు.
సేల్ చేయడానికి ఆయన ఆయనతో పాటు సేల్ చేయడానికి పేద ప్రజలకి ఆయన అండగా ఉండే తీరు నాకు నచ్చింది. కాబట్టి ఆయనతో పాటు నేను నడుస్తానికి నేను సిద్ధపడ్డాను.
అసలు సిసలైనటువంటి క్రిమినల్ ఎవరు ఈ ఈ దేశంలో అంటే జగన్మోహన్ రెడ్డి. ఇవాళ ముఖ్యమంత్రి స్థాయి వ్యక్తిని గన్నుతో కాల్చి చంపమని చెప్పి పబ్లిక్గా జగన్మోహన్ రెడ్డి చెప్పాడు. ఆ రోజే వేరే ముఖ్యమంత్రి అయితే నీకు అటెంప్ట్ మర్డర్ కేసు పెడతాం, లేదా జైల్లో పెడతాం జరిగేది. ఇవాళ అన్నీ కూడా ఒక రాజనీతిజ్ఞుడు కాబట్టి చంద్రబాబు chandrababu naidu నిన్ను క్షమించి వదిలేశాడు తప్ప, లేకపోతే ఆ రోజే నువ్వు జైల్లో ఉండేవాడు.
ఎకానమీ అంటే అప్స్ డౌన్స్ ఉంటాయి. ఒక ఢిల్లీ వదిలిపెట్టి, ఎన్సీఆర్ వదిలిపెట్టి, అహ్మదాబాద్ వదిలిపెట్టి, బాంబే వదిలిపెట్టి, పూణే వదిలిపెట్టి, చెన్నై, బెంగళూరు, హైదరాబాద్, కోల్కతా వదిలిపెట్టి అమరావతి ఎందుకు వస్తారు సార్? ఎవరన్నా దేనికి వస్తారు? ఇవన్నీ అవ్వవు సార్, ముందు విజయవాడ, గుంటూరు ఇవన్నింటినీ చేసుకుందాం మనం అని చెప్పి ఎన్నో సందర్భాలు కన్ఫ్రంట్ అయ్యాను. కానీ ఫస్ట్ టైం నేను ఎంపీని, నీకేం తెలియదు అని చెప్పి నన్ను తోసేవాళ్ళు.
ఇక్కడ రాజధాని వస్తే మన పిల్లలే కాదు, ఈ రాష్ట్రంలో ప్రతి ఒక్కళ్ళ పిల్లలు కూడా వాళ్ళ భవిష్యత్తు బాగుంటాయని చెప్పి ఆశించి మీరు ముప్పై నాలుగు వేల ఎకరాలు ఇస్తే దాన్ని అపహాస్యం చేస్తున్నారంటే రైతులు కళ్ళల్లో నీళ్లు పెట్టించిన వాళ్ళు ఎవరు కూడా చరిత్రలో మిగలరు, చరిత్రహీనులు అవుతారని చెప్పి చరిత్ర చెప్తారు, మనం చెప్పడం కాదు. అభివృద్ధి మీకు శ్మశానంలా కనపడుతుంది, మీకు ఎడారిలా కనపడుతుంది. ఒక పథకం ప్రకారం కావాలని చెప్పి ఏదో సామెత ఉంది, ఒక కుక్కను చంపాలంటే దాన్ని పిచ్చి కుక్క పిచ్చి కుక్క పిచ్చి కుక్క పిచ్చి కుక్క అనాలంట. అట్లా ఒక పథకం ప్రకారం నువ్వు ప్రతిపక్షంలో ఉన్నప్పుడు మొదలుపెట్టావు. చేతకన్నాడు ఇంట్లో కూర్చో, ఏమన్నా కాదన్నాడా? ఒక్క అవకాశం అడుక్కుందేవారు నువ్వా నేనా? మీరు అడుక్కున్నారా ఆయన్ని? ఒక అవకాశం ఇస్తాం బాబు ముఖ్యమంత్రి నువ్వు, మమ్మల్ని ఎలగబెట్టాను నువ్వు అని అడిగారా? అడుక్కున్నా ఒక ఛాన్స్ ఇమ్మన్నా ఇప్పుడేమో నా వల్ల కాదంటావు. నీ వల్ల కానీ రాజీనామా చేసి మళ్ళీ ఎలక్షన్కి వెళ్దాం బాలా. దమ్ముందా? దమ్ముందా? ఉందా? రా బస్తీ మీద సవాల్. మాట తప్పన మాట తప్పనంటావు, మడం తప్పనంటావు. ఇప్పుడేమో మొత్తం బాడీని తిప్పేస్తున్నావు, మొత్తం బాడీని శరీరం శరీరం తిప్పేస్తున్నావు. మడం కాదు మాట కాదు.